అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొరిటెపాడు వాకింగ్ ట్రాక్లో ఉన్నాము. ఈరోజు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. కొత్త కమిటీ ఈ పార్క్కి ఫామ్ అవడం జరిగింది. ఇందులో చాలా పెండింగ్ వర్క్స్ ఇప్పటికే మిగిలిపోయి ఉన్నాయి. కమిటీ ఫామ్ అవ్వక ఇంకా వెనకబడిపోయి ఆ, ఉన్న పరిస్థితి ఏర్పడింది. అయితే చాలా ఫాస్ట్గా ఈరోజు కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. చేసుకున్న వెంటనే కూడా సమస్యల మీద దృష్టి పెట్టాం. అలాగే ఇక్కడ ఉన్న లైట్లని ఫస్ట్ ముందుగా మార్చుకోవడం జరిగింది. అండ్ ట్రాక్కి చాలా సమస్యలు ఉన్నాయి. వాచ్మెన్ సమస్య కానివ్వండి, టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్, జిమ్, అలాగే చిల్డ్రన్ ఎక్విప్మెంట్, ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని ఒక ఒకదాని తర్వాత ఒకటి మనం పరిష్కరించాలి. ఆల్రెడీ జిఎంసీ వారి నుంచి మూడు కోట్ల ఎనభై నలభై లక్షల నిధులు దీనికి కేటాయించబడ్డాయి. కాంట్రాక్టర్ గారిని మళ్ళీ ఆ, పిలిచి దీన్ని వర్క్స్ రీస్టార్ట్ చేయించే విధంగా అందరం చేస్తాము. కమిటీ మెంబర్స్ అందరూ కూడా చాలా డెడికేటెడ్ వర్కర్స్ కాబట్టి చాలా ఫాస్ట్గా ఈ ట్రాక్ సుందరీకరణలో కానివ్వండి, కమ్యూనిటీస్ పరంగా కానివ్వండి, ఒక కొలిక్కి తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా చాలా ఆహ్లాదభరితమైన ఉత్తమమైన ట్రాక్గా పేరు వచ్చేలాగా కమిటీ మెంబర్స్ అందరూ కూడా కృషి చేస్తారు. వారికి మా యొక్క సహాయ సహకారాలు కూడా అందుతాయి.
Question.